శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి రోమాపత్రిక 13వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ కూడా క్రీస్తును ధరించుకొని ఉన్నారు అంటాడు అపోస్తులుడైన పౌలు గలతీలకు రాస్తూ 3వ అధ్యాయము 27వ వచనంలో. సువార్తను నమ్మి క్రీస్తునందు విశ్వాసముంచి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిస్మము పొందేవాడు క్రీస్తును ధరించుకుంటూ ఉన్నాడు. క్రీస్తును ఎప్పటి వరకు ధరించుకోవాలి? హైందవ సాంప్రదాయంలో చెప్పినట్టు కొన్ని దినాలకు మాత్రమే మాల ధరించినట్టు కాదు, నీ జీవితకాలమంతా క్రీస్తును ధరించుకునే ఉండాలి. క్రీస్తును విడిచిపెడితే, క్రీస్తుకు వేరైతే నీవు దేవుని ముందు యోగ్యునిగా నిలవబడలేవు. పాపములోనే పుట్టి పాపము కొరకు అరులు చాచుచున్న నీవు దేవుని ముందు యోగ్యునిగా ఎలా నిలబడగలుగుతావు? దేవుడు నిన్ను అంగీకరించాలి అంటే క్రీస్తును ధరించుకోవడం ఒక్కటే మార్గం. క్రీస్తును ధరించని వానికి దేవుని ముందు యోగ్యునిగా నిలబడే అవకాశమే లేదు. క్రీస్తును ధరించుకున్న వారందరూ గుర్తుపెట్టుకోవాలి, నీవు నీ శరీర విషయమై ఆలోచన చేసుకోకూడదు అని. శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసుకోవద్దు అని స్పష్టంగా ప్రభు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆజ్ఞాతిక్రమమే పాపము అనే విషయాన్ని మనం గుర్తు చేసుకుందాం. శరీర కార్యాలు గలతీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
నిన్ను దేవుని రాజ్యానికి దూరం చేసే ఈ ప్రమాదకరమైన విషయాలను గూర్చి ఆలోచించుకోవద్దు అని ప్రభు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అయినా కొందరు పనిగట్టుకుని మరీ శరీర కార్యాలను గూర్చి ఆశపడుతూ శరీర కార్యాలను గూర్చి అన్వేషిస్తూ ఉన్నారు. వాటిని ఏ విధంగా నెరవేర్చుకోవాలా అని ప్రయత్నపడుతూ ఉన్నారు. నీవు క్రీస్తును ధరించుకునిన వాడవైతే, క్రీస్తు యేసు సంబంధివైతే, శరీరమును దాని ఇచ్చలతో దురాశలతో సిలువ వేయమని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఆలోచించుకోవడం మానేద్దాం, సిలువ వేయడం నేర్చుకుందాం. క్రీస్తు యేసు సంబంధులుగా దేవుని ముందు సిగ్గుపడని వారంగా, దేవుని బహుమానమునకు పాత్రులుగా జీవిందాం. ఈ పరిశుద్ధ ఆదివార దినమందు ప్రభు బల్లను నీవు సమీపిస్తూ ఉన్నావు. స్వపరీక్ష చేసుకో. శరీర కార్యాల కొరకు అరులు చాచుచున్నావా? శరీరాన్ని సిలువ వేయడానికి ప్రయత్నిస్తున్నావా? శరీరమును దాని ఇచ్చలతో సిలువ వేస్తే యోగ్యునిగా దేవుని ముందు నిలబడగలుగుతావు. శరీర కార్యాలను నీవు జరిగించాలని తాపత్రయపడితే దేవుని రాజ్యమునే నీవు పోగొట్టుకుంటావు. శరీరమును దాని ఇచ్చలతో సిలువ వేసి దేవుని ముందు యోగ్యునిగా ప్రభు నిన్ను నిలవబెట్టునుగాక. ఆమేన్.